Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1052వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి నడుచుకుని వెళ్తూ ఉండగా ఇంతలో బేలా ఒక్కటే ఒక చెట్టు కింద ఏదో పని చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. వెంటనే సాయి ఎక్కడికి వెళ్ళి, ఏమిటి బేలా, నువ్వు ఒక్కదానివే ఇక్కడ ఉన్నావు, మిగతా పిల్లలందరూ ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు. వెంటనే ఆమె, సాయి అందరూ పాఠశాలకు వెళ్ళారు, వెళ్ళే ముందు మేము అందరం ఇక్కడ ఆడుకుంటూ ఉన్నాము, అనుకోకుండా నా చెవి రింగ్ ఒకటి జారి కింద పడిపోయింది, అది మా నాన్నమ్మ గారు నాకు బహుమతిగా ఇచ్చారు, చాలా కాలంగా నేను దాన్నే పెట్టుకుంటున్నాను, ఇప్పుడు అది పోయింది అనే విషయం నాన్నమ్మ గారికి తెలిసింది అంటే ఖచ్చితంగా ఆమె చాలా బాధపడతారు, అందుకే నేను దాన్ని వెతుక్కుంటున్నాను అనగా వెంటనే సాయి, నీవు బాధపడవద్దు, మన ఇద్దరం కలిసి వెతికే ప్రయత్నం చేద్దాము, తద్వారా తప్పకుండా నీకు అది లభిస్తుంది అనగా వెంటనే ఆమె, సాయి ఇదిగోండి చాలా చిన్నది, దీన్ని వెతకడానికి చాలా సమయం పడుతుంది కూడాను అని అలా తన దగ్గర ఉన్న రెండో చెవి రింగుని చూపిస్తుంది. వెంటనే సాయి, నా దగ్గర ఒక పరిష్కారం ఉందిలే అని చెప్పి తన జోలీలో నుంచి ఏదో తీసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరోవైపు ముసలి మహిళ అలాగే శ్యామ్ ఇద్దరూ తన యొక్క రుద్రాక్ష కోసం అలా వెతుకుతూ ఉంటారు. ఇంతలో ఆమె వెతికి వెతికి, అయ్యో భగవంతురా, నేను ఈ పిల్లవాడికి లేనిపోని ఆశ కలిగించాననుకుంటాను, చాలా రోజుల క్రితం పోయిన ఆ రుద్రాక్షని ఇప్పుడు ఎంత సమయం వెతికితే ఇక్కడ కనిపిస్తుంది, ఇప్పటికే ఇక్కడంతా ఆకులతో నిండి ఉంది ఈ ప్రదేశం, వెతికి వెతికి నాకు నడుము నొప్పి వస్తుంది, అలాగే అలసట కూడా వస్తుంది, ఇక్కడ మాత్రం అసలు ఒక్క రుద్రాక్ష కూడా కనిపించడం లేదు అనగా ఇంతలో శ్యామ్ అలా కంగారు పడిపోతూ అసలు దొరుకుతుందో లేదో అని బాధగా ఉంటాడు. ఇంతలో మరోవైపు అలా బేలా, సాయి ఈ ఆకుల మధ్యలో ఈ చిన్న కమ్మ ఎక్కడ ఉందో ఏమిటో నాకు అర్థం కాకుండా ఉంది అనగా వెంటనే సాయి, కంగారు పడవద్దు బేలా, తప్పకుండా ఈ యొక్క ఆకులన్నింటినీ నేను వీలైనంత త్వరగా పక్కకి పంపిస్తాను, తద్వారా నీ యొక్క కమ్మ లభిస్తుంది అని సాయి తన దగ్గర ఉన్న విసనకర్రని తీసుకొని అలా చేత్తో విసరడం మొదలు పెడతారు. సాయి విసురుతూ ఉండగా ఆకులన్నీ ఒక్కసారిగా పైకి లెగుస్తాయి. అక్కడ శ్యామ్ వాళ్ళు వెతుకుతున్న ప్రదేశంలో ఆకులు నిండి ఉండడంతో అక్కడ కూడా అలా అమాంతం పైకి లెగుస్తూ ఉంటాయి. వెంటనే అలా ముసలావిడ, ఇదేమిటి ఇలా ఆకులు ఒక్కసారిగా వాటంతటా అవే పైకి లెగుస్తున్నాయి, ఇదేం మహత్యం అని ఆలోచిస్తూ ఉండగానే ఆ ఆకుల మధ్యలో నుంచి రుద్రాక్ష కనిపిస్తుంది. మరోవైపు బేలా దగ్గర కూడా అలా కమ్మ కనిపిస్తుంది. ఇద్దరు చాలా సంతోషపడతారు. ఆ తర్వాత బేలా తన కమ్మని చేతిలో తీసుకుంటుంది. శ్యామ్ కూడా పరిగెడుతూ వెళ్ళి అలా రుద్రాక్షని తీసుకోబోయే సమయానికి ఎదురుగా ఒక ఎద్దుల బండి వచ్చి అలా అతని మీదకి రాబోగా వెంటనే మహిళ చాలా పెద్దగా శ్యామ్ అని అమాంతం అరుస్తుంది. ఎద్దుల బండిని నడిపే వ్యక్తి ఆపేస్తారు. వెంటనే ఆమె, చూడు శ్యామ్, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా మార్గం మధ్యలోకి నువ్వు అమాంతం పరిగెత్తుకొని వెళ్ళకూడదు, ఇలా బండ్లు అనేవి వస్తూ ఉంటాయి, ఆ సమయంలో జరగరానిది ఏదైనా జరిగితేను అని అలా కంగారు పడుతూ ఆమె నెమ్మదిగా అలా పిల్లవాడికి సముదాయిస్తుంది. వెంటనే పిల్లవాడు, అది నాకు ఈ రుద్రాక్ష కనిపించడంతో నేను ఆతృతతో చాలా సంతోషపడిపోతూ దీన్ని తీసుకోవడానికని చెప్పి వచ్చేసాను బామ్మ, మరోసారి ఇలా చేయను అని చెప్పి అలా తనకి దొరికిన రుద్రాక్షని చూపించి ఇదిగో ఇదే నేను చెప్పింది అని చాలా సంతోషపడిపోతారు. వెంటనే ఆమె పోనీలే, కనీసం ఇది లభించింది, నిజానికి చాలా మహిమ అనుకుంటాను, చాలా రోజుల క్రితం నీవు పోగొట్టుకుంది చిత్ర విచిత్రంగా ఇది ఉన్న పలంగా తనంతట తానుగానే ఆకుల మధ్యలోంచి బయటపడింది అంటే ఇది ఖచ్చితంగా వింతే అనిపిస్తుంది అనగా వెంటనే శ్యామ్, ఇది ఖచ్చితంగా సాయి యొక్క మహత్యమే, సాయి చాలా చమత్కారాలు చేయగలుగుతారని షిరిడీలో అందరూ చెప్పుకుంటూ ఉంటారు, ఒకవేళ ఇది కూడా సాయి యొక్క చమత్కారమే అయి ఉండొచ్చు అని అలా మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు బేలా తన కమ్మని సాయికి చూపించి, సాయి సమయానికి మీరు వచ్చి నాకు సహాయం చేయడం వలన ఈ కమ్మ నాకు లభించింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని అలా ఆమె చెప్పడంతో సాయి అలా నవ్వుతూ ఉండిపోతారు. మరోవైపు అలా గిరిజ చాలా బాధపడిపోతూ బయట కూర్చొని ఉంటుంది. అదే సమయానికి లోపల నుంచి అలా సుమిత్ర వచ్చి తులసి కోటకి పూజ చేస్తూ ఉండగా వెంటనే గిరిజ ఇక్కడ ఉంది అంటే లోపల గోపాల్ ఒక్కడే ఖాళీగా ఉండి ఉంటాడు, అతన్ని నేను ఇప్పుడు తీసుకోవడం మంచిది అని అలా హడావిడిగా ఇంట్లోనికి వెళ్తుంది. వెంటనే తలుపు తెరవబోగా తలుపు లోపల గడిపెట్టు ఉంది అనే విషయం అర్థమవుతుంది. అదేమిటి అని ఆమె కిటికీలోంచి లోపలికి చూడగా ఇంతలో సోమేశ్వరరావు పిల్లవాడి దగ్గర ఉండడం కనిపిస్తుంది. అతను లోపల గడి పెట్టుకున్నారు అనే విషయం అర్థమయ్యి తలుపు తీయమని సగ చేస్తుంది. వెంటనే అతను చాలా బాధపడిపోతూ అలా నమస్కరిస్తూ, నన్ను క్షమించండి వదిన, నేను ఇప్పుడు తలుపు తీయలేని పరిస్థితిలో ఉన్నాను. నా దగ్గర సుమిత్ర మాట తీసుకుంది, ఎట్టి పరిస్థితిలోనూ తలుపు తీయవద్దు, ఒకవేళ తీస్తే నేను చచ్చినంత ఒట్టు అని, అందుకే నేను ఇప్పుడు కట్టుబడిపోయి ఉండాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అని అలా క్షమాపణ చెప్పి నేను ఏమీ చేయలేకపోతున్నాను ఈ విషయంలో అని అంటారు. ఇంతలో గిరిజ బాధగా మౌనంగా అలా తన గదిలోనికి పరిగెడుతూ వెళ్తుంది. భర్త అలా గ్రహిస్తారు. ఇంతలో బయట సుమిత్ర తులసికోట వద్ద పూజ చేసుకుంటూ ఉండగా కులకర్ణి సర్కార్ కోడలు అలాగే మిగతా వారు అక్కడికి చేరుకొని, నిజంగా ఇటువంటి మహిళలు ఈ సమాజంలో ఉన్నారు అంటే అది ఎంత దురదృష్టకరమో అనగా వెంటనే అక్కడ ఉన్న మరొకరు, హా తేజస్వి, నిజంగానే నీవు చెప్పిన దానికి ఈమె అసలు ఇలా చేస్తుంది అంటే మాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది, ఇటువంటి వారిని ఏం చేసినా కూడా పాపం లేదు అని అంటారు. ఇంతలో అటువైపు వెళ్తున్న మరో మహిళ, అసలు ఏం జరిగింది, విషయం ఏమిటి అని అడుగుతారు. వెంటనే తేజస్వి, అది ఏమిటి అంటే ఈమె చూడడానికి ఇలా కనిపిస్తుంది, ఈమె ఇంతకుముందు పిల్లలు లేక బాధపడుతూ ఉండగా తన తోటి కోడలు ఈమె బాధని చూడలేక ఆమెని మంచిగా మార్చాలని చెప్పి తన బిడ్డని త్యాగం చేసింది. ఇప్పుడు అనుకోకుండా తన యొక్క పెద్ద బిడ్డ తప్పిపోయాడు. ఆమె ఆ బిడ్డ తిరిగి వచ్చే వరకు తనకి ఈ చిన్న బిడ్డని దగ్గరగా ఉంచమని అడిగింది. ఈమె దానికి నిరాకరించింది. అంటే మీరే అర్థం చేసుకోండి అసలు ఎంత దుష్టురాలో, దురదృష్టవంతురాలో, ఇంకా స్వార్థపరురాలో. ఇటువంటి వారిని మనం ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. అసలు ఇటువంటి వారికి మనం అసలు మంచి చెడు అనే దాని గురించి తెలియచెప్పడం కూడా వృధా. ఎందుకంటే ఎవరైతే సహాయం చేశారో వారికి తిరిగి వెన్నుపోటు పొడవడం అంటే ఇదేనేమో, లేకపోతే ఏమిటి, అసలు ఎవరైనా ఇలా చేస్తారా అని చెప్పి అలా వారితో చెప్పగా వాళ్ళంతా హా మీరు చెప్పింది నిజమే, అసలు ఇలాంటి వారిని మనం దరిదాపులకు కూడా రానివ్వకూడదు, వీళ్ళని ఏం చేసినా కూడా తప్పు లేదు, భగవంతుడు అందుకే ఇటువంటి వారికి పిల్లల్ని ఇవ్వలేదు. ఆ విషయం ఇప్పటికీ వీళ్ళకి అర్థం కాలేదు. అనవసరంగా ఈమె మీద జాలి చూపి ఆమె తన బిడ్డని త్యాగం చేసింది, ఇప్పుడు ఆ బిడ్డకి దూరం ఇవ్వాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అని అలా మాట్లాడుకుంటారు. ఇంతలో తేజ్వి, ఇలాంటి బతుకు బతకడం కంటే వెళ్ళి ఎందులైనా దూకి చావడం మేలు అని అంటుంది. వెంటనే ఆ మాటలు విన్న సుమిత్ర చాలా బాధపడిపోతూ ఒక్కసారిగా అలా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో తేజ్వి, నాకు మామయ్య గారు ఇచ్చిన పనిని నేను చక్కగా పూర్తి చేసేసాను. ఇప్పుడు ఈమె ఆ నిర్ణయం తీసుకున్నా తీసుకోకపోయినా నేను చేసిన పని మాత్రం పూర్తయిపోయింది. ఇక తర్వాత సంగతిని చూస్తూ ఉండాలి, ఏం జరగబోతుందో, మామయ్య గారు ఏం పై ఎత్తులు వేయబోతున్నారో అని చెప్పి అలా తన మామగారు చెప్పిన సంఘటన మొత్తం గుర్తు చేసుకొని చక్కగా పని పూర్తి చేశాను కాబట్టి ఈసారి నాకు లాభం చేకూరుతుంది అని సంబరపడిపోతుంది. మరోవైపు రాత్రి సమయానికి ద్వారకామాయి వద్ద సాయి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు సుమిత్ర నిద్రపోతూ ఉండగా తన తోటి కోడలైన గిరిజ మాట్లాడిన మాటలు, అలాగే తేజస్వి గ్రామం వారితో కలిసి వచ్చి అక్కడ అవమానిస్తూ మాట్లాడిన మాటలు ఆమెకి కళ్ళ ముందు మెదలడం మొదలవుతాయి. వెంటనే ఆమె ఉలిక్కిపడి లేచి అలా తన బిడ్డని చేతిలోనికి తీసుకొని, నేను ముకుందు లేకపోతే బ్రతికి ఉండలేను, వీడే నా సర్వస్వం అనుకున్నాను, ఇటువంటి వీడి కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధపడతాను, నా జీవితం వీడి కోసం నేను త్యాగం చేయాలనుకుంటున్నాను, వీడే నాకు సర్వస్వం అని చెప్పి అలా బిడ్డని చేతులోనికి తీసుకుంటుంది. ఇంతలో మరోవైపు సాయి అలా దీపాలు అలంకరిస్తూ, నీకు ఇదే చివరి పరీక్ష సుమిత్ర, నీవు ఇప్పుడు తీసుకునే నిర్ణయం నీ జీవితాన్ని శాసిస్తుంది, కాబట్టి ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అలా సాయి చెబుతూ, స్వార్థంగా ఆలోచించడం చాలా పెద్ద తప్పు, మనకి జీవితంలో వెలుగునిచ్చిన వారికి తిరిగి సహాయం చేయాలి, అంతేకాని వారిని అంధకారంలోనికి తోయకూడదు అని అలా సాయి మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు అలా తన ముకుందైన బిడ్డని చేతులనికి తీసుకొని తర్వాత తన అక్క వాళ్ళ గది వైపు చూస్తుండగా గిరిజ నిద్రపోవడం కనిపిస్తుంది. వెంటనే నన్ను క్షమించండి, నేను మీకు అన్యాయం చేస్తున్నాను, ఈ బిడ్డని తీసుకొని మీకు దూరంగా వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. ఇలా చేయడం తప్పని తెలుసు, కానీ ఇది తప్ప నాకు మరో మార్గం కనిపించడం లేదు అని అలా బిడ్డని తీసుకొని ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టబోతుంది. వెంటనే ఈ విషయం గ్రహించిన సాయి ఒక్కసారిగా అలా దీపాన్ని చూస్తూ ఆపివేస్తారు. వెంటనే అలా సుమిత్ర అడుగు పెట్టిన బయటకి ఒక్కసారిగా ఇంట్లోని దీపం ఆరిపోయినట్టుగా అనిపిస్తుంది. వెంటనే ఆమె మరలా తాను వెనక్కి అడుగు వేసి వెనక్కి తిరిగి చూసి అమాంతం అలా చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు సాయి, ఈ పరీక్షలో నీవు నెగ్గాల్సి ఉంటుంది అని మాట్లాడుతూ ఉంటారు. తెల్లవారుజాము సమయానికి ఆమె మరలా కంబలి కప్పుకొని అలా గ్రామ శివారులోనికి అలా బయటికి వెళ్ళిపోతుంది. ఇంతలో ఆమె ఊరి చివరికి వెళ్ళే సమయానికి ఆమెకి ఒక్కసారిగా అలా నానాసాహెబ్ గారు ఎదురు వస్తారు. ఇంతలో ఆమె నిర్ఘాంతపోతుంది. మరుసటి రోజు ఉదయానికి అలా ఇంట్లో సుమిత్ర కనిపించకపోవడంతో ఇంట్లో వారంతా ఆందోళన పడిపోతూ ఉంటారు. సుమిత్ర ఇంట్లో ఉదయం నుంచి కనిపించడం లేదు, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళింది అనే విషయం తెలియడం లేదు అని ఆందోళనకరంగా బాయిజమ్మ వాళ్ళని పిలిచి జరిగిన సంఘటన మొత్తం వివరించి, మేము అంతా వెతికాము కానీ ఎక్కడ ఆచూకీ లేదు, ఆమె ఎక్కడికి వెళ్ళింది అనే విషయం మాకు తెలియడం లేదు, చాలా భయంగా ఆందోళనగా ఉంది, అసలు ఆమె ముకుంద్ ఎక్కడ దూరం అయిపోతాడనని కంగారు పడుతూ ఏదైనా తీసుకొని నిర్ణయం తీసుకుందేమో, జరగరాంది ఏదైనా జరిగిందేమో, ఒకవేళ ఆమె బాధ తట్టుకోలేక ఏదైనా చేసుకుందేమో, ఆమె చాలా సున్నిత మనస్తత్వం కలిగింది, నాకు చాలా భయంగా ఆందోళనగా అనిపిస్తుంది అని అంటారు. ఇంతలో ఒక్కసారిగా గిరిజ, ఇదంతా నా వల్లనే జరిగింది, సుమిత్రకి అటువంటిది ఏమీ జరగదు, ఆమెని నేనే బాధ పెట్టాను, ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగితే దానంతటికీ కారణం నేనే అవుతాను అని ఏడవడం మొదలు పెడుతుంది. వెంటనే అలా బాయిజమ్మ నచ్చజెప్పే ప్రయత్నం చేయబోగా ఇంతలో ఆమె, నిజంగానే తప్పంతా నాది, ఆమెని అవమానిస్తూ మాట్లాడాను, ఆమెని నేను శ్యామ్ కనిపించకపోవడంతో నా బిడ్డ అయిన ఈ గోపాల్ని నేను దక్కించుకోవాలని అనరాని మాటలు అంటూ అవమానించాను, దాని కారణంగానే సుమిత్ర బాధపడుతూ ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా ఉంది, నేను ఆమెతో అలా అసభ్యంగా ప్రవర్తించకుండా ఉండి ఉండాల్సింది అనగా వెంటనే భర్త, ఇప్పుడు తెలిసి వచ్చిందా నీకు ఈ విషయం, నీవు తప్పు చేసే ముందు కదా ఆలోచించాల్సింది, అసలు ఒక బాధ్యత గల మహిళలాగా వ్యవహరించావా, నీకు సుమిత్ర పరిస్థితి తెలిసిందే కదా, నీవు ఏదైనా పని చేసే ముందే ఆలోచించుకోవాలి, నీ బిడ్డని ఇచ్చే ముందే నేను నీకు అన్ని విషయాలు తెలియపరిచాను, ఆ రోజున నీవు అన్ని సరే అనుకొని ఇచ్చేసి ఆ తర్వాత అవతల వారిని అవమానించేలాగా ఇప్పుడు సుమిత్రాన్ని బాధ పెట్టావు, మీ బిడ్డను వెనక్కి తిరిగి తీసుకుంటానని అవమానించావు, దాని కారణంగానే ఈ సంఘటనలు అన్నీ జరిగాయి, నేను చెప్పినా కూడా వినలేదు, ఇప్పుడు ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగినట్టయితే నా తమ్ముడి యొక్క వివాహ జీవితంలో లేనిపోని నిప్పులు పోసిన దానివి అవుతావు, వాడికి బాధ కలుగుతుంది. అప్పుడు మాత్రం నేను అసలు నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. దీనంతటికీ ముఖ్య కారణం నీవే కాబట్టి నేను నిన్ను క్షమించను, నిన్ను ఖచ్చితంగా శిక్షించి తీరుతాను అని చెప్పి కోపంగా మాట్లాడతారు. వెంటనే బాయిజమ్మ, ఇప్పుడు ఇలా మాట్లాడుకునే సమయం కాదు విశ్వనాథ్, కొంచెం సబూరి కలిగి ఉండు. అసలు ఆమె ఎక్కడికి వెళ్ళింది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము, సరేనా? అందరం ప్రయత్నం చేస్తే విషయం తెలుస్తుంది అని అలా ఇంట్లో నుంచి అందరూ హడావిడిగా బయటకు వచ్చి అలా బయలుదేరబోయే సమయానికి ఇంతలో అక్కడికి అలా సాయి ఒక్కసారిగా నానాసాహెబ్ గారితో పాటు సుమిత్రను కూడా తీసుకొని అక్కడికి చేరుకుంటారు. ఆ తర్వాత సుమిత్ర అలా శ్యామ్ని పక్కకి తీసుకువచ్చి చూపిస్తుంది. వెంటనే శ్యామ్ పరిగెడుతూ తల్లి దగ్గరికి అలా అమాంతం వెళ్తాడు. వెంటనే అలా దగ్గరికి తీసుకొని, ఏమైంది శ్యామ్, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, చెప్ప పెట్టకుండా మా దగ్గర నుంచి ఎందుకు వెళ్ళావు అని కంగారు పడిపోతూ అసలు ఏం జరిగింది ఏమిటి అని అడుగుతారు. వెంటనే ఆ పిల్లవాడు, అది నాకు జ్వరం వచ్చింది అని అలా జరిగిన విషయం వివరించడం మొదలు పెడతాడు. వెంటనే తల్లి, నీకు తెలుసా, నీవు కనిపించకుండా ఉన్నప్పటి నుంచి నేను అసలు తట్టుకోలేకపోయాను, నేను నిన్ను చూడకుండా ఉండలేకపోయాను అని చెప్పగా వెంటనే శ్యామ్, నేను కూడా అమ్మ మీ అందరినీ ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఆశగా ఎదురు చూశాను. నా మనసు చాలా పరితపించిపోయింది. అనుకోకుండా నన్ను ఒక మామగారు కలిసి చాలా బాగా చూసుకున్నారు. ఆమె నాకు జ్వరం రావడంతో నన్ను దగ్గర పెట్టుకొని నన్ను చక్కగా చూశారు, నాకు వైద్యం చేశారు. నేను స్పృహలో లేకపోవడంతో చక్కగా వైద్యం చేసి స్పృహ రాగానే జరిగిన సంఘటనని వివరించారు. వెంటనే అమాంతం నేను షిరిడీ వాసునని చెప్పి అలా నేను బయలుదేరాను అని జరిగిన సంఘటన వివరిస్తారు. ఇంతలో అలా సోమేశ్వర్, నీవు ఎక్కడికి వెళ్ళావు సుమిత్ర చెప్ప పెట్టకుండా అని అడుగుతారు. అయినా నువ్వు నాకు ఒక విషయం చెప్పు, నీతో పాటు శ్యామ్ని ఎలా తిరిగి తీసుకురాగలిగావు అని అడగ్గా వెంటనే ఆమె, నేను తీసుకురాలేదు, సాయి చాందోర్కర్ గారు ఇద్దరు కలిసి శ్యామ్ని తీసుకువచ్చారు, ఇందులో నా హస్తం ఏమీ లేదు, నా కష్టం ఏమీ లేదు అని ఆమె చెబుతుంది. వెంటనే అలా వాళ్ళు కంగారు పడిపోతూ, అసలు ఇతను ఆ రోజున వినాయక స్వామి మందిరం దగ్గర తప్పిపోయాడు, ఇప్పుడు ఎలా దొరికాడు సాయి, అసలు ఈ చమత్కారానికి గల కారణం ఏమిటి, అసలు ఏం జరిగింది అనగా చాందోర్కర్ గారు, ఇదంతటికీ కారణం సాయినే, సాయియే శ్యామ్ ఇక్కడికి తిరిగి వచ్చేలాగా అన్ని ప్రయత్నాలు చేశారు అనగా వెంటనే బాయిజమ్మ, అసలు ఏం జరిగింది ఏమిటి అనేది క్షుణ్ణంగా వివరించండి అనగా వెంటనే పిల్లవాడు, నేను చెబుతాను, నేను ఆ రోజు దారి తప్పపోయాను, ఆ తర్వాత నేను బాధగా ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉండగా ముసలి మహిళ నన్ను కలిశారు. ఆమె తనతో పాటు నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళి చక్కగా నాకు వైద్యం చేశారు. కొద్ది రోజుల తర్వాత నాకు స్పృహ రావడంతో నేను విషయం చెప్పాను. నేను ఇంటికి తిరిగి వెళ్ళాలి అంటే రుద్రాక్ష కావాలి అని జరిగిన సంఘటన మొత్తం వివరించి ఆ యొక్క రుద్రాక్షని వెతికే ప్రయత్నం చేశాము. ఆ సమయంలో అలా మేము వెతుకుతూ ఉండగా ఒక ఎద్దుల బండి వచ్చి అక్కడ అమాంతం ఆగింది. అది ఎక్కడ తొక్కుతుందోనని భయపడిపోయి మామగారు నన్ను రక్షించే ప్రయత్నం చేశారు. వెంటనే అలా మామగారు మాట్లాడుకుంటూ ఉండగా మేము ఇద్దరం, చాందోర్కర్ గారు మీరు మాట్లాడుతున్న సాయి మీకు ఎలా తెలుసు, నీవు అసలు ఎవరు ఏంటి అని అడిగారు. నేను షిరిడి వాసిని అని చెప్పాను. వెంటనే ఆ పిల్లవాడు అలా చెప్పడంతో, హో సాయి నన్ను ఈ కారణంతోనే ఇక్కడికి పంపించారనమాట అని చెప్పి చాందోర్కర్ గారు అనుకొని, నేను నిన్ను షిరిడి తీసుకొని వెళ్తాను అని అలా ఆ పిల్లవాడికి మాట ఇస్తారు. వెంటనే పిల్లవాడు మీకు తెలుసా అని చెప్పి అలా జరిగిన సంఘటన మొత్తం వివరించారు. అలా శ్యామ్ నాకు దగ్గర అయిపోయారు అని జరిగిన సంఘటన వివరించి, దీనంతటికీ ముఖ్య కారణం సాయినే. నిజానికి సాయి ఇక్కడి నుంచి ఎవరో ఒకరిని పంపవచ్చు, కానీ కేవలం నన్ను మాత్రమే ఇక్కడి నుంచి పంపడానికి గల కారణం ఏమిటి అనేది నాకు అప్పుడు అర్థం కాలేదు. కొంత సమయం తర్వాత వెంటనే సాయి మీద నమ్మకంతో నేను చాలా సంతోషభరితంగా ఉన్నాను. ఇంతలో అలా ఆ పిల్లవాడిని తీసుకొని వెళ్తాననగా ఆ మహిళ, చూడండి పిల్లవాడిని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి తల్లిదండ్రులకి అప్పగించండి. ఈ వయసులో నేను ఆ పిల్లవాడిని తీసుకొని అక్కడికి వచ్చి అలా వదిలిపెట్టలేను. నాకు కూడా నా పిల్లవాడు గుర్తు వచ్చాడు. ఇతన్ని చూస్తే నా పిల్లవాడు అలా పని వెతుక్కుంటూ పట్నం వెళ్ళాడు, ఇంతవరకు తిరిగి రాలేదు. అతని దగ్గర నుంచి ఎటువంటి సమాచారం కూడా లేదు. అతను ఇప్పుడు ఎలా ఉన్నాడో ఏమిటో, ఉద్యోగం లభించిందో లేదో అని నాకు ఏమీ తెలియలేదు. ఆందోళన చాలాగా ఉంది. ఇప్పుడు నా పిల్లవాడు సంతోషంగా ఉంటే చాలు అనుకుంటున్నాను అని బాధపడిపోతూ అలా మాట్లాడుతూ ఉండగా, అమ్మా నేను వచ్చేసాను అని మాటలు వినిపిస్తాయి. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.